గుంటూరు జిల్లా ఆంధ్ర రాష్ట్రంలో ముందుండాలని కోరుకుంటాను. ఆంధ్ర రాష్ట్రం ఇండియాలో నంబర్ వన్ గా ఉండాలని కోరుకుంటా. ఇండియా ప్రపంచంలో నంబర్ వన్ గా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని. చిన్నప్పుడు మేము ఉన్నప్పుడు పోస్టల్ ఉద్యోగి వచ్చి ఒక డోరుని శబ్దం చేస్తే ఇంటిలో వాళ్ళ ఉన్న హృదయం కదిలేది, ఇందులో ఏముంది ఏమొస్తుంది అనేది. అలాంటిది ఈ రోజున సమయానికి తగ్గట్టుగా మార్పు చెంది ఎన్నో వినూత్నమైనటువంటి సేవలు అన్ని కూడా postal department. It has become a door for Indian rural development. ఒక లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఈ రోజున ఉత్పత్తులు తీసుకువస్తే అది అమెరికాకి సైతం కూడా అక్కడి నుంచి పంపించే విధానం కానీ, కస్టమ్స్ వాళ్ళతోటి ఇంటిగ్రేట్ చేయటం కానీ, పాస్పోర్ట్ సేవలు సైతం మీ ఇళ్ల ముందుకు వచ్చినాయంటే అవి కేవలం పోస్టల్ డిపార్ట్మెంట్ వల్ల మాత్రమే సాధ్యమైంది అని అందరూ తెలుసుకోవాలి. ఈ రోజు చిలకలూరుపేటలో దాదాపు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు పెట్టి ఒక వినూత్నమైనటువంటి భవనం చేస్తా ఉన్నాం. మళ్ళీ ఈ రోజున ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలతోటి IT two point వస్తా ఉంది. వీటితోటి సమగ్రంగా అన్ని ఇంటిగ్రేట్ చేసి పోస్టల్ ఉద్యోగులకి, అదే విధంగా సామాన్య ప్రజలకి ఒక పార్సల్ పంపిస్తే ట్రాకింగ్ చేసే విధానం కానీ, ఇంటికి వచ్చి పార్సల్ తీసుకువెళ్లే విధానం కానీ, కరెక్ట్ గా డెలివరీ చేసి ఇన్ఫార్మ్ చేసే విధానం కానీ, ఇవన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చి పోస్టల్ డిపార్ట్మెంట్ ఇంకా ముందుకు తీసుకువెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.